అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి తొందరగా కలగడానికి ఉపయోగపడే వాటిలో రాగి చెంబు ఒకటి. రాగి చెంబు ఉపయోగించి కొన్ని విధి విధానాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఎవరైనా సరే ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో 5 తులసాకులు వేయండి. బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ రాగి చెంబులో నీళ్లు పోసి 5 తులసాకులు వేసి ఆ రోజంతా నీళ్లు అలాగే ఉంచండి. మర్నాడు ఉదయం ఆ రాగి చెంబులో నీళ్లు తులసాకులు వేసిన నీళ్లు మీ ఇంటి ముఖద్వారం మీద చల్లండి. మీ ఇంట్లో గోడల మీద చల్లండి. ఇల్లంతా కూడా చల్లండి. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మహాలక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అలాగే అసలు రాగి చెంబుని ఇంట్లో ఒక ప్రత్యేకమైన దిక్కులో ఉంచినట్లయితే ఎప్పటికీ తరగని విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉంచేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలంటే మనకు పరిహార శాస్త్రంలో రాగి చెంబుని ఇంట్లో ఎక్కడ ఉంచాలో ఎలా ఉంచాలో చాలా చక్కగా చెప్పారు. మీరేం చేయాలంటే మీ ఇంట్లో రాగి చెంబు ఉంటే ఆ రాగి చెంబుని శుభ్రంగా నీళ్ళతో కడగండి. రాగి చెంబుని శుభ్రంగా తోమండి. అలా మెరిసిపోయేలాగా రాగి చెంబును సిద్ధం చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు తీసుకొని ఆ రాగి చెంబుకి పసుపు రాయండి. గంధంతో రాగి చెంబు మీద స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తి కూడా ఏ స్వస్తిక్ వేయాలంటే సవ్య స్వస్తిక్ వేయాలి, అపసవ్య స్వస్తిక్ వేయకూడదు. అలా సవ్యసాచి గుర్తు రాగి చెంబు మీద గంధంతో వేసిన తర్వాత ఆ రాగి చెంబులో ఇప్పుడు నీళ్లు పోయండి. ఆ నీళ్ళలో కాస్త పసుపు వేయండి, కుంకుమ వేయండి, ఒక రూపాయి నాణాను వేయండి. ఇంకా సుగంధ ద్రవ్యాలు కూడా రాగి చెంబులో నీళ్ళలో వేయండి. సుగంధ ద్రవ్యాలంటే అత్తరు, సెంటు ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళలో వేయండి. అలా వేసిన తర్వాత ఆ రాగి చెంబుకు నమస్కారం చేసుకోండి. మరి ఎక్కడ ఉంచాలి అని సందేహం మనకు వస్తుంది. ఎక్కడ ఉంచాలంటే మీ సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం తెరవగానే ఎదురుగా కుడివైపుకు రాగి చెంబులు ఉంచాలి. సింహద్వారానికి సరిగ్గా ఎదురుగా కుడివైపున రాగి చెంబు ఉంచాలి. అలా సింహద్వారం కాదండి అని భావించే వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్య దిక్కు ఎక్కడుంటుందో చూసుకోండి. ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచండి. మీ ఇంట్లో ఈశాన్యంలో ముగ్గు వేసి ఉంచండి. ఎప్పుడు ఉంచాలి? సోమవారం సాయంకాలం పూట ఉంచాలి. మంగళవారం అలాగే ఉంచి మళ్ళీ గురువారం తీయండి. అందులో ఉన్న నీళ్లు చెట్లు మొదట్లో పోయండి. గురువారం ఇలానే చేయండి. గురువారం రాగి చెంబులో ఉన్న నీళ్లు చెట్టు మొదట్లో పోస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని ఇలానే ఈ విధి విధానాన్ని పాటించండి. ఎవరైతే ఎప్పుడూ ఈ విధంగా మీ ఇంట్లో ఈశాన్య దిక్కులు ముగ్గు వేసి ఆ పవిత్రమైన రాగి చెంబును ఉంచుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది. మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అనేక మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది. రాగి చెంబుకు సంబంధించిన ఈ పరిహారం చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోండి. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.